అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. సైన్యములకు అధిపతియగు దేవ, మీకు స్తోత్రములు. కరుణాతిశయము గల దేవ, మీకు స్తోత్రములు. కృపాతిశయము గల దేవ, మీకు స్తోత్రములు. నీ దయచొప్పున జ్ఞాపకము చేసుకొను దేవ, మీకు స్తోత్రములు. నీ కృపను బట్టి నన్ను జ్ఞాపకము చేసుకొను దేవ, మీకు స్తోత్రములు. యెహోవాయే యుద్ధంలో విజయం సాధించి వస్తున్న యుద్ధశూరుడు. యెహోవా సైన్యాలు బహుశా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల వంటి ఆకాశమండలంలోని శక్తులు కావచ్చు, లేదా ఇశ్రాయేలు సేనలు కావచ్చు. ఆయన దేనినైనను సైన్యముగా మార్చగలరు. యెహోవా కరుణామయుడు, కృపాతిశయుడు, దయగలవాడు. ఆయన తన ప్రజలకు మేలు చేయటానికి, వారి పక్షాన చర్య తీసుకోవడానికి ప్రేరణ ఆయన గుణలక్షణాలే. క్షమించబడిన మన బాల్య పాపములను ఆయన ఎన్నడూనూ జ్ఞాపకం చేసుకోడు. మన పాపాలు క్షమింపబడుట ఎంతో ముఖ్యం. ఎందుకంటే అవి క్షమింపబడినప్పుడే దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుని మేలులను ఇస్తాడు. మన పాపముల నిమిత్తం ఆయనను క్షమాపణలను వేడుకుందామా? అప్పుడే కదా మనం ఆయన మేలులను పొందగలిగేది. ఒకసారి క్షమించబడిన పాపం ఆయన మరలా జ్ఞప్తికి తెచ్చుకోరు. అదేవిధంగా పాపములు క్షమింపబడిన తరువాత మనం మరలా ఆ మార్గములలో నడవకూడదు. అది దేవుడికి హేయకరమైనది. ప్రార్థించుకుందామా? సైన్యములకు అధిపతియగు తండ్రి, మీకు స్తోత్రములు. మీ కృపాతిశయమును బట్టి మమ్ములను జ్ఞాపకం చేసుకొనువాడా, మీకు స్తోత్రములు. మీ దయ చొప్పున మమ్ములను జ్ఞప్తికి తెచ్చుకొనువాడా, మీకు స్తోత్రములు. తండ్రి, మా పాపముల విషయమై మేం పశ్చాత్తాపపడుతున్నాం నాయన. మమ్ములను మన్నించి దీవించుమని, అంతేకాకుండా ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొనుమని, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.